హలో అండి, అందరికీ నేత్ర ఛానల్కు స్వాగతం, మిత్రులకు నమస్కారము. మనం ఈరోజు ఏంటంటే అసలు Congress అనేది లో ఏం జరుగుతుందనేది అర్థం కాని పరిస్థితి ఉన్నదండి. ఇది నేను చెప్తున్న మాట కాదు. మనం పెన్షన్ల గురించి మాట్లాడుకుందాము. ఒక రెండు నిమిషం ఒక నిమిషం పాటు ఇది మాట్లాడుకున్న తర్వాత పెన్షన్ల గురించి నీకు క్లియర్ కట్గా మీకు చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ దాకా చూడండి. అయితే పలు మీడియా సంస్థలు తెలంగాణలో సర్వే చేస్తే గ్రౌండ్ రిపోర్టు ప్రకారంగా ఏమొచ్చిందంటే చాలా వరకు Congress గ్రాఫ్ అనేది పడిపోయిందనే విషయం మనకు తెలుస్తుంది. ఎక్కడ చూసినా ఈ Congress ప్రభుత్వం మీద వ్యతిరేకత బాగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఇంకా ఎన్నో హామీలు ఉన్నాయండి. వీళ్ళు మరి ఎందుకు ఇచ్చారనేది అర్థం కాదు, ఏ విధంగా చేస్తామనేది వాళ్లకు తెలియకుండానే ఇచ్చారా అనేది ప్రజల మాట. మరి ఇచ్చినప్పుడు నెరవేర్చుకోవాలి కదా అనేది ప్రజల ఉద్దేశము. కానీ మేము ఏదో ఇచ్చాము నడుస్తుందిలే అని ఈ ఏడాది పాలన చూసుకుంటే చాలా ఘోరాతి ఘోరంగా దరిద్రమైన పాలన అని ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. రేవంత్నైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కదా, అసలు ముఖ్యమంత్రి ఈ ఎంత భరిస్తాడో ఇన్ని మాటలు, కానీ ఎక్కడ చూసినా నీచాతి నీచంగా ఘోరమైన లాంగ్వేజ్తో ముఖ్యమంత్రి గారిని తిడుతున్నారు. ఇది వాస్తవం, ఇది నేను చెప్తున్నది కాదు, పలు మీడియా సంస్థలు సర్వే చేస్తే బయటకు వచ్చిన నిజాలండి ఇవి. Congress ఉనికి గల్లంతయ్యే విషయం కూడా కనబడుతుంది. ఎందుకంటే అసలు పాలన అనేది సరైన విధంగా లేదు అనేది ప్రతి ఒక్కరి నుంచి వస్తున్న మాట. ఖచ్చితంగా అసలు ఇంత ఘోరమైన పాలన ఎప్పుడు చూడలేదు, ఇదివరకు ఎన్నడూ చూడని విధంగా ఈ పాలన కొనసాగుతుంది ఈ ఏడాది పాలన అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎక్కడ చూసినా సరైన విధంగా పాలన లేదు. అయితే ఇది అలా ఉండని జరిగేది ఏమి చేసినా కానీ ఈ ఆరు గ్యారంటీలు సరిగ్గా సరైన విధంగా నెరవేరిస్తేనే తెలంగాణలో Congress పార్టీ అనేది నిలదొక్కునేది ఉంటుంది. లేదు అంటే మాత్రము దాదాపుగా ఎక్కడ ఏ నియోజకవర్గంలో చూసినా కానీ చాలా మటుకు గ్రాఫ్ అనేది పడిపోయింది. మరి నేతలకు అర్థమైతే లేదా? నేతలకు తెలుసు, కానీ ఏమి మాట్లాడినా ఇబ్బందికరం అవుతుందని ప్రతి ఒక్క నేత అనుకుంటున్నారు. వాళ్లకు తెలియకుండా ఏం లేదండి, అందరికీ తెలుసు, నేతలు ప్రతి ఒక్క నేతలకు తెలుసు. కాకపోతే ఏ సమస్య వచ్చి మీద పడుతుందో అని వాళ్లకు వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. ఇది వాస్తవం, ఇది వాళ్ళ మనసులో ఉన్నది కూడా అదే.
ఎందుకంటే మనము ఈ విధమైన ప్రజలకు ఇటువంటి సందేశం ఇచ్చి మనము గెలిచి ప్రజల మధ్యలోకి వస్తుంది. మరి వాళ్ళకి ఇచ్చిన మాటలు మనం నెరవేర్చకుంటే ఏంటి పరిస్థితి అనేది ప్రతి ఒక్క నాయకుని మదిలో తొలుస్తున్న విషయం అండి ఇది. ఎవరైనా కానీ ఎంతటి వారైనా కానీ ఈ విధమైన విధ పాలన అనేది కరెక్ట్ కాదు అనేది వాళ్ళకు నేతలకు కూడా చాలా విధంగా అర్థమవుతుందండి. అయితే ఇది ఇలా ఉంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా, దీనికి సంబంధించి కొంచెం పెన్షన్ అప్డేట్ అనేది కొంచెం లేటుగా రావాల్సి ఉందండి. ఎందుకంటే అనుకున్న టైంకు పదిహేను పదహారు తారీఖు లోపే అప్డేట్ కావాల్సింది. కొంచెము ఈ బిజీ వల్ల ఈ పెన్షన్ అనేది ఇంకా అప్డేట్ రాలేదు. ఎందుకంటే జనవరి నెలలో పెన్షన్లు పెన్షన్లు పెంచుతున్న కారణం చేత కాస్త ఇది చర్చలు జరుగుతున్నాయి. దీని మీద కూడా తీవ్రమైన చర్చ జరుగుతుంది. ఎందుకంటే రాబో ఎలక్షన్లు సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇది నెరవేర్చాలని ప్రతి ఒక్క నేత ఈ చర్చలో భాగంగా ఈ విషయాలను ముఖ్యమంత్రికి వెల్లడిస్తున్నారు. ఈ చర్చలో భాగంగా ఈ దీని మీద పెన్షన్ల మీద, అదే అదేవిధంగా రైతు భరోసా మీద, అదేవిధంగా మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందల రూపాయల మీద ఈ చర్చలు ఇంకా ఉన్నది. ఇప్పుడు ఈ బ్యాంకు రుణమాఫీ కూడా రెండు లక్షల వరకు ఇప్పటి వరకు అందరికీ నెరవేరలేదండి. దాదాపు లక్ష యాభై వరకే అమలైంది. ఇంకా రెండు లక్షలు అమలు కానున్నది. దాని మీద కూడా తీవ్రమైన చర్చలు నడుస్తున్నాయండి. కొంచెం ఏదైనా కానీ లేటుగా వస్తుంది ఇన్ఫర్మేషను, ఎందుకంటే అనుకున్న టైంకు సమయానికి అందడం లేదు. ఇంకేదైనా ఉంటే మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను. ఓకే అండి, thank you. ఖచ్చితంగా మీరు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ నొక్కండి. ఓకే, నేను ఏ వీడియో చేసినా మీకు మీ దాకా వెంటనే చేరుతుంది. Okay, right.